తెలంగాణ ప్రభుత్వ డ్రైవర్ల సంఘం జిల్లా శాఖ కరీంనగర్. ఈరోజు ఏప్రిల్ 27 2025 ఆదివారం రోజున ప్రభుత్వ డ్రైవర్ల సంఘం జిల్లా శాఖ కరీంనగర్ సంఘ భవనంలో ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఈరోజు ఏప్రిల్ 27 2025 రోజున ఏకగ్రీవంగా ఎన్నిక జరిగిన జిల్లా అధ్యక్షుడు ఎండి వారిష్ నవాబ్ కి ఎన్నికల అధికారి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారైన శ్రీ సర్దార్ మంజీత్ సింగ్, సహాయ ఎన్నికల అధికారి ఇరావేణి వేణు పద్మారావు మరియు సఫ్దర్ అలీ రాష్ట్ర అధ్యక్షులు సయ్యద్ హాసో హుసేని వారి చేతుల మీదుగా ఎన్నికల ధృవీకరణ పత్రం ఎండి వారిష్ నవాబ్ జిల్లా అధ్యక్షులుకి జిల్లా అధ్యక్ష పదవి బాధ్యతలు అప్పజెప్పడం జరిగింది.
జరిగింది. తద్వారా ఎన్నికల కొరకు MD Waris Nawab, Animal Husbandry Veterinary Department ఒక్కరే ఎన్నికల్లో పాల్గొనటకు అర్హులుగా ఉన్నారు కాబట్టి సభ్యుల సమక్షంలో వారిని ఏకగ్రీవం చేయుటకు ఎన్నికల అధికారి గారు ప్రకటించడం జరిగింది.